జాయ్ కుసుమహర. నామం ఒక్కదానిని ఆశ్రయిస్తే సకల తపస్సులను, బుద్ధిని, సిద్ధిని ఆరాధించినట్లే అవుతుంది. ఎలా? శ్రీ పాగల్హర్నాథ్ లేఖలలోని ఒకటో భాగంలోని ఏడవ లేఖలో ప్రభువు ఇలా సెలవిచ్చారు. ధ్రువ నక్షత్రం ఆధారంగా చేసుకొని మిగిలిన గ్రహాలు, నక్షత్రాల గురించి పరిజ్ఞానాన్ని సంపాదించినట్లుగానే, అంటే ఇక్కడ ధ్రువ నక్షత్రంలోని ధ్రువంను భక్తిగా, ఒక దృఢభక్తిగా చెప్పుకుంటే, దృఢమైన భక్తికి ఆధారంగా చేసుకొని భక్తుని యొక్క జిజ్ఞాస, భగవంతుని పట్ల ఉన్న విశ్వాసం, శ్రద్ధ, వీటన్నిటి యొక్క మూలమే నామము అని గ్రహించవచ్చును. ఇందుకు ప్రభువు మరొక ఉదాహరణ చెప్పారు. వృక్షం యొక్క మూలంలో నీరు పోస్తే ఆ వృక్షం యొక్క కొమ్మలు, రెమ్మలు, పత్రములకు, పుష్పములకు నీరు అందించినట్లుగానే మన మనోక్షేత్రంలో నామజలాన్ని పోస్తూ ఉన్నట్లయితే మనలోని భక్తి కారకాలు అయిన జిజ్ఞాస, శ్రద్ధ, విశ్వాసం పెరిగి పెరిగి భక్తి ద్వారా తపన, బుద్ధిలో నిలకడ, సరళమైన మనస్సు పొందడం జరిగి తపస్సును, బుద్ధిని, సిద్ధిని మూడింటిని ఆరాధించినట్లు అవుతుంది. జాయ్ కుసుమహర.